హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion. Present నేను వేసుకున్న సారీ ఉంది కదా, ఆలియా భట్ సారీ, ప్రజెంట్ ఫుల్లీ ట్రెండింగ్లో ఉన్న సారీ అయితే తీసుకొచ్చేసాను. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకోవాలి అన్నా తీసుకోవచ్చు. Thank you so much for your support అండి. చాలా మంది వస్తున్నారు, చాలా వరకు మంచిగా జ్యువెలరీ, శారీస్ అండ్ కాంబోస్. రీసెంట్గా నేను ఒక 2 డేస్ బ్యాక్ కాంబోస్ పెట్టాను, 2 to 3 days back. పిచ్చ రెస్పాండ్ అండి. ఎంతలో ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చాయో అలానే ఆఫ్లైన్ ఆర్డర్స్ కూడా వచ్చాయి. Thank you so much for your respond అండి. మీకు ఏది కావాలి అన్నా వచ్చి తీసుకెళ్ళచ్చు. అడ్రస్ అయితే నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. అండ్ గూగుల్లో SLS fashion world అని సెర్చ్ చేసినా మన లొకేషన్ చూపించేస్తుంది, వచ్చేయచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ అన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయండి అంటాను కదా ఎప్పుడు కూడా, అలా అస్సలు చేయొద్దు. పక్కా ఆఫర్ సేల్లో ప్రజెంట్ వచ్చేది marriage season and Valentine's Day. మంచి సెట్ అయితే తీసుకొచ్చేసాను. ప్రీమియం క్వాలిటీ అండ్ అచ్చంగా గోల్డ్ అంటే గోల్డ్ అండ్ గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గకుండా డైమండ్ సెట్ లా తీసుకొచ్చేసాను అనమాట. చాలా బాగుంది, మీరు చూస్తే వావ్ అంటారు, అంత బాగుంది. ఇలా వచ్చేసింది. ఇప్పుడు నేను పెట్టుకున్న సెట్ కూడా సేమ్ అండి. దాంట్లో purple colour, green, purple, ruby 3 colours తెచ్చేసాను. ఇలా చూడొచ్చు. జస్ట్ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా హైలైట్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది 1500 సెట్ అనమాట. అట్లాంటిది ఇప్పుడు మనకి పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. హైలైట్ అంటే హైలైట్ డిజైన్ అండి. చాలా చాలా బాగుంది, సూపర్ హైలైట్. అండ్ ఈ డాలర్ చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. ఇక్కడ ఈ ఫ్లవర్ కానీ డైమండ్ ఫ్లవరే కదా, అచ్చంగా డైమండ్ ఫ్లవరే కదా, ఎక్కడైనా ఫినిషింగ్ డిఫరెన్స్ ఉందా? అండ్ ఈ లీవ్స్ కానీ మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ లింక్స్ కూడా చూడొచ్చు, ఎన్ని లింక్స్ ఉన్నాయని. హెల్దీ నెక్ ఉన్నా మీకు సరిపోతుంది. విత్ ఇయర్ రింగ్స్తో ఇలా వస్తుంది. ఇక్కడ డైమండ్ ఫ్లవర్ వచ్చి ఇది ఇక్కడ వచ్చి ఎంత బాగుంది. నేను ఇప్పుడు వీడియో చేస్తుంటేనే చూసి నాకు సేల్ జరిగిందండి. 3 సెట్స్ వెళ్ళాయన్నమాట. ఇప్పుడు జస్ట్ నా వీడియో చేస్తుంటేనే ఓ పక్క వీడియో చూసే నాకు చూసి 4 సెట్స్ అయితే సేల్ జరిగిందండి. చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, సేమ్లోనే గ్రీన్ అనమాట. ఇలా అనమాట గ్రీన్ కలర్ స్టోన్ వస్తుంది, రూబీ అండ్ ఎమరాల్ అండి. చాలా హైలైట్ అంటే హైలైట్. పర్పుల్ ఉంది, రూబీ ఉంది, ఎమరాల్ ఉంది. వీటిలో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టండి. అచ్చంగా డైమండ్ ఫినిషింగే.
జస్ట్ మనకి ఇక్కడ హాల్ మార్క్ లేదు అని తప్పించి అంతా same as it is. And hook కానీ ఇక్కడ చైన్స్ కానీ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ కదా, చాలా హైలైట్ డిజైన్స్ అండి. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టండి, ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అండ్ శారీ అండి, శారీ కూడా ఆలియా భట్ ట్రెండింగ్ శారీ అండి. ప్రెసెంట్ ఆన్లైన్లో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న శారీ అనమాట. ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇలా వచ్చేస్తుంది ఆలియా భట్ శారీ, ఎంత బాగుంది, చాలా చాలా హైలైట్ ఉంది కదా శారీ అయితే. మంచిగా వైట్ కలర్లో వచ్చింది, మ్యాస్మెలోలోనే ప్యూర్ జార్జెట్ మ్యాస్మెలో అనమాట. ఎక్సలెంట్ ఉంది క్లాత్ వచ్చేసి, సూపర్ హైలైట్. ఇంతవరకు ఈ క్లాత్ అసలు మనం తీసుకురాలేదు, అంత బాగుంది ప్రీమియం క్వాలిటీ తోటి. అండ్ ఈ బార్డర్ కూడా బ్లూ కలర్ వచ్చిందా, ఇక్కడ రెడ్ వచ్చిందా, సూపర్ హైలైట్. అంటే ఈ బంచ్ అయితే ఇంకా నెంబర్ 1 అనమాట, సూపర్ ఉంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ శారీనే, చాలా హైలైట్ ఉంది డిజైన్ అయితే, మంచిగా చాలా క్లాసీ ఉంది, డైరెక్ట్ చూస్తే అర్థమవుతుంది. అండ్ బ్లౌజ్ అయితే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. యాక్చువల్గా బ్లౌజ్ ఇది ఇచ్చున్నారు, అచ్చం ఇది దీంతో డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అచ్చంగా ఇది తీసుకొని డిజైన్ చేసుకుని చాలా బాగుంది. నేను ఏంటంటే ఇక్కడ ప్లెయిన్ నెట్ వేసి ఇక్కడ వైట్ కలర్ నెట్ పెట్టి ఈ బార్డర్ ఇలా హైలైట్ చేసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ ఇలా చూడొచ్చు, బ్యాక్ నెక్ కూడా ఇలా హైలైట్ చేసుకున్నాను అనమాట. డిఫరెంట్గా యూనిక్గా ఉండాలని ఇలా చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న నేను చేసిస్తాను. అండ్ మీకు ఏంటంటే ఒక ఐడియా వస్తుంది, ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపించాను అనుకో, నా దగ్గరే కాదు మీరు ఇవి స్క్రీన్ షాట్ చేసి మీకు దగ్గరలో ఉండే టైలర్స్ దగ్గర డిజైన్ చేయించుకోవాలి అన్న మంచి ఐడియా కదా. సో అందుకనే ఇలా డిజైన్ చేసి చూపిస్తున్నాను డిజైనర్ ప్యాటర్న్స్ అనేది. అండ్ శారీ అండి సూపరు, ఈ బంచ్ మంచి మల్టీ కలర్లో హైలైట్ ఉంది కదా, చాలా చాలా బాగుందండి. అండ్ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ రెండు కూడా నెక్స్ట్ లెవెల్. బ్లౌజ్ ఈ డాట్స్ వచ్చాయి చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది, హైలైట్. ఎంత పెద్ద బ్లౌజ్ చూడొచ్చు, బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చున్నారు బ్లౌజ్ పీస్. అట్లానే మంచిగా హెవీగా డాట్స్ ఇచ్చున్నారు. ఇదంతా కూడా బ్లౌజ్ పీసేనండి, ఇది మొత్తం బ్లౌజ్ పీసే. ఇక్కడ నుంచి డాట్స్ వచ్చిన్నాయి కదా మనకి, డాట్స్ దగ్గర నుంచి ఇదంతా బ్లౌజ్ పీసే. మంచిగా సూపర్గా డిజైన్ చేసుకోవచ్చు మనము. అండ్ పళ్ళు కూడా ఏంటంటే సేమ్ యాజ్ ఇచ్చేసి జస్ట్ ఇక్కడ 2 బంచెస్ అనేది ఎక్స్ట్రా హైలైట్ చేశారు. ఇలా చూడొచ్చు, 2 బంచెస్ అనేది ఎక్స్ట్రా హైలైట్ చేసేసి బార్డర్ మొత్తం ఇట్లా outline border blue and red వచ్చింది కదా, సేమ్ బార్డర్నే హైలైట్ చేశారు మళ్ళీ కూడా. సూపర్ ఉంది, హైలైట్ అంటే హైలైట్ అండి డిజైన్ అయితే. సింగిల్ పిన్ను ప్లేట్స్ ఎలా అయినా సూపర్ హైలైట్. నాకు సింగిల్ పిన్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అనిపించింది, సో అందుకనే సింగిల్ పిన్ పెట్టుకొని చూపిస్తున్నాను. బాగుందో అండి డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. Too good, super highlight, too pretty. మంచి వైట్ కలర్ అండి, నాకు తెలిసి అయితే సూపర్ వైట్ అని చెప్తాను. ఇంక ఇంతకు మించి వైట్ ఉంటుందేమో నాకు తెలియదు, కానీ సూపర్ వైట్ అండి, మంచి వైట్ కలరు. క్లాత్ వచ్చేసి మాస్మలోనే ప్యూర్ జార్జెట్ అండి, ఎక్సలెంట్ ఉంది క్లాత్ కూడా, సూపర్ క్వాలిటీ. ఇలాంటి క్వాలిటీ అయితే నేను అసలు ఇంతవరకు తీసుకురాలేదు ఈ క్లాత్ కూడా, అంత బాగుంది. అండ్ పన్నా ఒకసారి చూపిస్తాను.
పన్నా నేను 5'3" హైట్ ఉన్నాను కదా, నా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. అండ్ మీరు ట్రాన్స్పరెంట్ కూడా గమనించవచ్చు ఎలా ఉంది అనేది. క్లాత్ కూడా ఏంటంటే డిఫరెంట్, చాలా చాలా డిఫరెంట్ ఫీల్ గుడ్ శారీ అండి. శారీ వచ్చేసి సూపర్ ఉంది. ఎవరైనా చూసినా సరే రిచ్ లుక్ వస్తుంది, గ్రాండ్గా రిచ్గా ఉందన్నమాట. అండ్ ఫ్రిల్స్ కూడా ఒకసారి చెప్తాను ఎన్ని ఫ్రిల్స్ వస్తున్నాయి అనేది. 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి నాకైతే. నేను శారీలో బ్లౌజ్ ఆల్రెడీ తీసేసాను, నేను బ్లౌజ్ వేసుకున్నాను. 7 ఫ్రిల్స్ వస్తున్నాయి, క్యాలిక్యులేషన్ చేసి చూడొచ్చు. సూపర్ హైలైట్ ఉంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. ఇలా మంచిగా బంచెస్ తోటి హైలైట్ అంటే హైలైట్ ఉందండి శారీ మొత్తం కూడా. పై వైపు కింద వైపు పెద్ద బంచెస్, మిడిల్లో కొంచెం చిన్న చిన్న బంచెస్ తోటి సూపర్ ఉంది. ఆలియా భట్ ట్రెండింగ్ శారీ వచ్చేసి ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీ ఒక్కటైనా సరే మన కబోర్డ్లో అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి, అంత బాగుంది శారీ వచ్చేసి. Thank you.